మనందరి ఫేవరెట్ హీరో మహేష్ బాబు గారి ఇంట వినాయక చవితి సంబరాలు అంబరాన్నంటాయని చెప్పాలి. మహేష్ బాబు గారి భార్య నమ్రత శిరోద్కర్ తన ఇద్దరు పిల్లలైన సితార, గౌతమ్తో కలిసి వినాయక చవితిని ఇంట్లో ఎంతో ఘనంగా చేసినట్టు తెలుస్తోంది. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని నమ్రత గారు తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ, మీకు మీ కుటుంబానికి మంచి జరగాలని కోరుకుంటున్నాం, హ్యాపీ వినాయక చవితి, అలాగే మహేష్ బాబు నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నా అంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతం మహేష్ బాబు గారు రాజమౌళి గారి మూవీతో బిజీగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ మూవీ షూటింగ్లో ఆయన బిజీగా ఉండడంతో ఈ వినాయక చవితిని తన కుటుంబంతో సెలబ్రేట్ చేసుకోలేదన్నట్టుగా తెలుస్తుంది. నమ్రత శిరోద్కర్ గారు ఇలా మహేష్ బాబు గారి గురించి ఎమోషనల్ పోస్ట్ చేయడంతో ఫ్యాన్స్ కూడా కాస్త బాధపడుతున్నారనే చెప్పాలి. ఈ వీడియోలో మహేష్ బాబు గారి ఫ్యామిలీ వినాయక చవితి సెలబ్రేషన్ ఫొటోస్తో పాటు మరికొంతమంది వినాయక చవితి సెలబ్రేషన్ ఫొటోస్ని మీరు చూసేయండి. రకుల్ ప్రీత్ సింగ్, కీర్తి సురేష్, అలాగే బుల్లితెర నటి శివజ్యోతి, మన రాజశేఖర్ గారి కూతురు, అలాగే ప్రొడ్యూసర్గా మారిన హీరోయిన్ చార్మి, ఇలా ప్రతి ఒక్కరూ తమ వినాయక చవితి సెలబ్రేషన్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. మీరు మీ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.